కొంతమంది నేతి బీరకాయలో నెయ్యి ఉండనట్టు పేరుకు విశ్వాసులు కానీ వాళ్ళలో దేవుని కార్యాలు పొందినటువంటి విశ్వాసం అయితే ఉండదు. మళ్ళీ దేవుని ముందుకెళ్ళి దేవునికి ప్రార్థన అయితే చేస్తారు కానీ చేసిన ప్రార్థన నెరవేరుతుందన్నటువంటి విశ్వాసం వారికి ఉండదు. చాలా విషయాలు దేవుని యొద్ద నుండి మనం పొందకపోవడానికి కారణం ఏంటంటే దేవుని శక్తిని శంకించటం, దేవుని యందలి ఉంచవలసిన విశ్వాసాన్ని తగుమోయినంగా ఉంచకుండా పేరుకి విశ్వాసులమే కానీ విశ్వాసపు పర్సంటేజ్ పూర్తిగా అట్టడుగు స్థాయిలో ఉండటం వలన. ఏమైనా అర్థమైందని నేను చెప్పింది? ఎంతమందికి అర్థమైంది? అర్థమైతే చేయెత్తండి, అర్థం కాకపోతే చేయెత్తకండి, మళ్ళీ చెబుతా, ఏం ప్రాబ్లం లేదు. ఒక పూట అన్నం లేట్ అయితే ఇబ్బంది ఏం లేదు. దేవునికి స్తోత్రం. దేవుని దగ్గరకు వచ్చి నన్ను అన్ని విధముల అబ్రహామును ఆశీర్వదించినట్టు ఆశీర్వదించు తండ్రి అని అడిగే నీవు అబ్రహాముకు కలిగి ఉన్నంత విశ్వాసాన్ని కలిగి ఉన్నావో లేదో పరిశీలించి చూసుకోవాలి, పరీక్షించి చూసుకోవాలి. అబ్రహాము దేవుని విషయంలో కలిగి ఉన్నటువంటి ఆ తత్వం మరి అబ్రహామును దీవించినట్టు దీవించమంటున్నావుగా. కదిలితే చాలు ఇదే మాట, ప్రభు అబ్రహామును అన్ని విషయాలు అన్ని విషయాలు అన్ని విషయాలు నన్ను కూడా అన్ని విషయాల్లో దీవించు. దేవుడు అంటాడు, ఓకే తప్పకుండా అబ్రహాములాగా నిన్ను దీవిస్తాను, అబ్రహాములాగా ఉండు అంటాడు. నాకు తెలిసిన ఒక సోదరి ఎన్ని సంబంధాలు చూసినా పెళ్లి చేసుకోవట్లేదంట. మా అన్నయ్య చెప్పాడు, ఎన్ని సంబంధాలు చూసినా పెళ్లి చేసుకోవట్లేదంట. ఓ రోజు పాపం వాళ్ళ అమ్మా నాన్న దైవజనుడి దగ్గరికి వచ్చి అడిగారంట, నువ్వన్నా మాట్లాడన్నా, ఎంత చెప్పినా పెళ్లి చేసుకొని అంటుంది మూర్ఖురాలు అని అంటే, నేను పోయి ఏమ్మా చెల్లి అసలు ఏంటి ఎందుకు చేసుకోవు నువ్వంటే, నేను చేసుకోనా, నేను చేసుకోను, వాళ్ళు ఎవరిని పడితే వాళ్ళని తెస్తే చేసుకుంటానా నేను చేసుకోవాలంటే ఎట్లుండాలి, సినిమా హీరో లెక్క ఉండాలి అందట. ఎట్లుండాలి? చెప్పి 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 ఇసుగు పుట్టింది ఎందుకు, చివరికి బయట పెట్టింది, నేను చేసుకోవాలంటే ఎట్లుండాలో తెలుసా అని హీరో పేరు కూడా చెప్పింది. సినిమా హీరో పేరు చెప్పి ఆ హీరో లెక్క ఉండాలి అందట. అప్పుడు ఈయన కడుపులో మండిక బయలుదేరి వచ్చేటప్పుడు, మంచిగా చెప్పినావు చెల్లె, హీరో లాంటి భర్త కావాలన్నా మరి నువ్వు హీరోయిన్ ముఖం ఉందా నీకు అన్నాడంట. నీ హీరోయిన్ ముఖం లెక్క ఉందా నీ ముఖం? అద్దంలో చూసుకున్నావా నువ్వు? హీరో లాంటి భర్త కావాలంటే హీరోయిన్ లెక్క ముఖం ఉండాలి. నువ్వు దయ్యం ముఖం వేసుకుని పొద్దున్న చూస్తే రాత్రి కల్లోకి వచ్చేట్టు నిన్నెవడు చేసుకుంటాడు హీరో?
అబ్రహాములాగా నన్ను అన్ని విషయాల్లో దీవించావు, అబ్రహాములాగా నన్ను అన్ని విషయాల్లో దీవించని నువ్వే ఎగిరెగిరి ప్రార్థన చేస్తావు. దేవుడు అంటున్నాడు, ఒకసారి శోధించి చూసుకో. నా దాసుడైన అబ్రహామును నేను అన్ని విషయాల్లో దీవించిన మాట వాస్తవమే, నిన్ను కూడా అన్ని విషయాల్లో దీవించాలని ఆశిస్తున్నది వాస్తవమే. కానీ అబ్రహాము నేను ఆశీర్వదించడానికి ఏ అవరోధాలు లేకుండా జాగ్రత్త పడ్డాడు. నువ్వేమో తట్టెడు అవరోధాలు పెట్టుకొని మళ్ళీ నా ముందుకు వచ్చేమో, అయ్యా నన్ను ఆశీర్వదించి, నన్ను అట్లా చేయి, నన్ను ఇట్లా చేయి, నన్ను దావీదుని చేయి, అబ్రహాముని చేయి, దానియేలుని చేయి, దానియేలుని బహుప్రియుడు అన్నావు కదా ప్రభా, నన్ను కూడా బహుప్రియుడుగా ప్రియురాలుగా చేయి తండ్రి అన్నాడు. దేవుడు ఏమంటున్నాడంటే, భక్తులతో పోల్చుకునేటప్పుడు వాళ్ళు అనుసరించిన జీవిత విధానాన్ని నువ్వు అనుసరిస్తున్నావో లేదో పరీక్షించుకో. వాళ్ళు ప్రదర్శించిన విశ్వాసపు తీరుతెన్నులు నీవు కలిగి ఉన్నావో లేదో ఒకసారి పరీక్షించుకో అంటాడు. న్యాయమేగా? పెద్దగా చెప్పండి, న్యాయమా కాదా? 100కు 100% న్యాయం. ఇంకందులో రాజీ ఏముంది?